అందరికీ నమస్కారం. ఒక వీరోచితమైన చారిత్రాత్మకమైన పోరాటం నిర్వహిస్తున్నటువంటి అంగన్వాడీ కార్యకర్తలకి అందరికీ కూడా మహిళా సంఘాలు అందరి తరఫున, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు జగన్ ప్రభుత్వానికి మీరందరూ ఒక హెచ్చరిక పంపిస్తున్నారు. ఐదేళ్ల క్రితం అభిమానంతో ప్రేమతో ఓటు వేశాం. ఈరోజు ఎంత ప్రేమగా ఓటు వేశామో మీ అవివేకమా, మీ అహంకారమా, మీ మొండితనమా, దీని మూలంగా అంత పట్టుదలతో వ్యతిరేకంగా ఓటు చేయబోతున్నామనే హెచ్చరికని పంపిస్తాం. రోడ్డు మీద దోమల్లో బాత్రూమ్కి వెళ్ళడానికి కూడా లేకుండా అవస్థ పడే దురవస్థని తీసుకొచ్చింది ప్రభుత్వం. ఈరోజు నిరవధిక నిరాహార దీక్ష చేయడం అనేది తమాషా అని చెప్పేసి అనుకుంటే నీ ప్రభుత్వాన్ని తమాషా చేస్తామని చెప్పేసి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెజారిటీ మంత్రులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెజారిటీ ఎమ్మెల్యేలు మీ సమ్మెకి మద్దతు ఇచ్చారు. మీ అందరికీ గుర్తుండుంటుంది, మీరు చూసుంటారు పత్రికల్లో. చివరికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక ప్రకటన ఇచ్చారు మొన్న. ఏమని? మీ సమ్మెట అసమంజసమైంది కాదట, మీ సమ్మెట అన్యాయమైంది కాదట. మరి న్యాయమైన సమ్మె అయితే, సమంజసమైన సమ్మె అయితే మీరెందుకు పరిష్కారం చేయడం లేదు? ఈరోజు కొత్త సూత్రం చెప్తున్నారు వాళ్ళు, ఐదు సంవత్సరాల దాకా పెంచము అని. ఈ బుద్ధి ఎప్పుడొచ్చింది మీకని మేము అడుగుతున్నాం. ఈ ఐదేళ్ల సూత్రాన్ని ఎప్పుడు పెట్టుకున్నారు మీరని చెప్పేసి అడుగుతున్నాం. మీ ప్రభుత్వం వచ్చాక వెయ్యి రూపాయలు పెంచావు కదా నువ్వు, పెంచారమ్మా? జగన్ ప్రభుత్వం పెంచిందా? మరి అంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో ప్రభుత్వం పెంచింది కదా, నువ్వు ఐదేళ్ల సూత్రం అయితే ఎందుకు పెంచావని మేము అడుగుతున్నాం. అప్పుడు తెలివి రాలేదా? అప్పుడు తెలియలేదా ఐదేళ్లకి దాకా పెంచమని? ఏమడుగుతున్నాం మనం? ఐదు ఐదేళ్ల దాకా పెంచవా, పదేళ్ల దాకా పెంచరో తేల్చుకోండి, కానీ ధరలు కూడా నయా పైసా పెంచకుండా చూడండి అని. అవునా కదా? మీరు ధరలు పెంచుకుంటూ పోతారు, ఉద్యోగస్తులకి డిఏలు ఇస్తారు, ఎమ్మెల్యేలకి మంత్రులకి వాళ్ళకి ఇచ్చే జీతాలు పెంచుకుంటారు, పెన్షన్లు పెంచుకుంటూ పోతారు. మీరు చివరికి మేము రోడ్డు మీద కూర్చుని సంక్రాంతి పండుగ నడుపుకుంటుంటే, మేము రోడ్డు మీద కూర్చొని క్రిస్మస్ నడుపుకుంటుంటే, మేము రోడ్డు మీద కూర్చొని నూతన సంవత్సరాన్ని ఆహ్వానిస్తుంటే మీరు కోట్లు ఖర్చు పెట్టి మీ నివాసాల్లో దేవాలయాలు కట్టుకుని పూజలు చేస్తారా? సిగ్గనిపించడం లేదా మీకు? అక్క చెల్లెళ్ళంటావా నువ్వు? ఆ అర్హత ఉందా నీకు? పేదలు వీళ్ళందరూ దళితులు మెజారిటీ కాదా? ఒంటరి మహిళలు. ఏమైనా ఆలోచన ఉంటే నీకు ఒంటరి భుజం మీద ఈరోజు భర్తల్ని కోల్పోయి భర్తలు వదిలేస్తే బిడ్డల్ని సాక్కుంటూ పోషించుకుంటూ ఏడు వేల రూపాయలతో ఆయమ్మలు పనిచేస్తున్నారే, ఏమైనా జ్ఞానం ఉందా మీకు అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఆ ఒక్కటి తప్ప జీతాలు తప్ప పెంచమని మీరు అంటున్నారే, జీతాలు తప్ప పెంచమని చెప్పేసి మీరు అంటున్నారే.
వినండి విషయం.
అమ్మా, ఇప్పటికే మనం పాక్షిక విజయం సాధించాం, విజయం సాధించాం మనం. ఈరోజు నెలల తరబడి ఇవ్వనటువంటి రెంట్లు మన అకౌంట్లో వేయాల్సి వచ్చింది. సమ్మెకు వెళితే మీరు మీతో చర్చించమని చెప్పేసి చెప్పారు. మీకు గుర్తుంటే పదకొండో తేదీన మన నాయకుల్ని మంత్రుల బృందం చర్చలకు పిలిచి మీరు సమ్మెకు వెళ్తే మీతో మాట్లాడేదే లేదని చెప్పారు. ఏం చేసింది ప్రభుత్వం? దిగిరాక తప్పలేదు. లక్ష మంది మహిళలు, లక్ష మంది వెనుకున్నటువంటి లబ్ధిదారుల అండతో ఈ రోజు కూడా చెప్పారు నరసింహరావు గారు ఇంతకుముందు, ఈ నిరాహార దీక్ష నిరవధిక దీక్షగా మారినటువంటి ఈ రోజు ప్రభుత్వం పిలిచి తీరాల్సినటువంటి అగత్యం ఈ ప్రభుత్వానికి ఉంది. ఏ మాత్రమైన ఇంగిత జ్ఞానం ఉంటే నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని నువ్వు ఆవిష్కరించబోతున్నావే, ఆ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్ పరిష్కరించడానికి నీకు అర్హత వచ్చేది అంగన్వాడీ సమ్మెని పరిష్కారం చేస్తేనే. ఆ సమ్మె పరిష్కారం చేయకుండా నేను నిలువెత్తు అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తానని చెప్పేసి చెప్తే ఆ అంబేద్కరే నిన్ను ప్రశ్నిస్తాడు. రాజ్యాంగంలో ఇచ్చినటువంటి హక్కులను అమలు చేయకుండా సమ్మె హక్కును కూడా రద్దు చేయడానికి దుర్మార్గంగా పూనుకున్నావే, నా విగ్రహాన్ని తాకడానికి కూడా నీకు అర్హత ఉందా అని చెప్పేసి. అందుకనే ఈ ప్రభుత్వం పిలు ఆయన సకల రెడ్డి గారట, వారు సలహాలు ఇస్తేనే ఆయన భోంచేస్తారనుకుంటా, ఆయన సలహాలు ఇస్తేనే వారు మంచినీళ్లు తాగుతారనుకుంటా. ఆ సకల సలహా మంత్రి గారు కూడా వారికి మంచి, మీరు ఈ సమ్మె పరిష్కారం చేస్తే మా అక్క చెల్లెళ్ళ దగ్గరకు వచ్చి, మా అంగన్వాడీ కార్యకర్తల దగ్గరకు వచ్చి, మా డ్వాక్రా మహిళల దగ్గరకు వచ్చి, మా వ్యవసాయ కూలీ మహిళల దగ్గరకు వచ్చి, మా రైతు మహిళల దగ్గరకు వచ్చి, మా ఆశా కార్యకర్తల దగ్గరకు వచ్చి, మా యానిమేటర్స్ దగ్గరకు వచ్చి ఓటు అడిగే హక్కు నీకు వస్తుంది. లేకపోతే ఓటు అడిగే హక్కును కూడా కోల్పోతారు మీరని చెప్పేసి చెప్తున్నాం. ఈరోజు చెప్పారు నరసింహరావు గారు, కోటి సంతకాలు చేయిస్తున్నాం, కోటి కాదు మూడు కోట్ల సంతకాలు చేయిద్దాం. జగనన్నకి చెప్పడానికి తాడేపల్లి ప్యాలెస్ కి వద్దాం, వద్దామా? ఈ రోజు పంతొమ్మిదో తేదీ లోపు ఆయన అంబేద్కర్ ఆవిష్కరణ విగ్రహాన్ని చేయడానికి ముందు మన సమ్మె పరిష్కారం అయితే సరే, లేదు మొత్తం లక్ష మంది మహిళలు తాడేపల్లి ప్యాలెస్ దగ్గర నీ దగ్గర వచ్చి కూర్చుంటారని చెప్పేసి చెప్తున్నాం. ఆనాడు చెప్పాం రిలే దీక్షలు ప్రారంభించేటప్పుడు, అయ్యా ఈ రిలే దీక్షల్ని నిరవధిక దీక్షల దాకా మీరు తీసుకురావద్దు అని పిలిచారు, మాట్లాడారు, ఒక అడుగు ముందుకు వేశారు, సంతోషిద్దాం. అంతకు ముందట ఏం చెప్తూ వచ్చారు మన వాళ్ళకి? నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ అంటే ఏంటండి, ఇరవై ఐదు మార్చి లోపు ఎప్పుడైనా పెంచొచ్చు. మొన్న చర్చల్లో ఏం చెప్పాల్సి వచ్చింది? జూలై నాటికి పెంచుతాం చెప్పారా? చెప్పాలి, చెప్పకుండా ఊరుకున్నారా? ఇది మీకు ఓటమి కాదా అని మేము అడుగుతున్నాం. మీ బింకానికి ఓటమి కాదా అని మేము అడుగుతున్నాం. ఎందుకు జగన్ గారు, ఎందుకు బొత్స గారు, ఎందుకు సజ్జల గారు రోజు మా అంగన్వాడీ కార్యకర్తల ఆగ్రహాన్ని చవి చూస్తారు మీరు? ఇప్పటికైనా ఆ ఆగ్రహాన్ని చల్లార్చుకోవాలి, బ్రతిమలాడాలి అని చెప్పేసి అంటే మీరు చెప్పిన మాటనే మీరు నిలబెట్టుకోండి. మేము కనీస వేతనం ఇరవై ఆరు వేలు అడుగుతున్నాం. ఇది ఈ రోజు ఈ రాష్ట్రంలో అధికారానికి వస్తానన్న అన్ని రాజకీయ పార్టీల ముందు ఉన్నటువంటి అప్పీలు, కనీసమైన గౌరవమైన జీవితానికి. కానీ మన ప్రధాన డిమాండ్ ఏమిటి? మనం సాధించుకుందాం అనుకున్నది ఏమిటి? అయా జగన్, మీరు చెప్పిన మాటే తెలంగాణ కంటే ఎక్కువ అని చెప్పేసి దాన్ని అమలు చేయండి అనేటటువంటి డిమాండ్కి వెళ్తా ఉన్నాం. అందుకనే మన కార్యకర్తలు వెళ్ళినప్పుడు ఇంతమంది కార్యకర్తలు రోడ్డు మీద కూర్చోవడం సరైంది కాదు అని ఎంత ఇస్తారో తేల్చి చెప్పండి, పోనీ మీ మాట ప్రకారం కాకపోయినా కనీసం మూడు వేలన్నా ఇస్తారా అని అడిగారు. అవును కదా? నువ్వు కాస్త ఏం ఒక చిన్న ప్రాంతం, ఒక జైలు లాంటి ప్రాంతంలో నీళ్ల కోసం, కరెంట్ కోసం, తిండి కోసం ఆధారపడాల్సినటువంటి ప్రజలు ఈరోజు తిరగబడుతున్నారు వాళ్ళ బ్రతుకు కోసం, జీవితం కోసం. ఈ పోరాటాలే ఈ ఎర్రజెండాని సృష్టించాయి. ఈ ఎర్రజెండానే కార్మిక వర్గానికి ఈరోజు అండగా హక్కుల్ని సాధించింది. నన్ను నిన్న ఒక అంగన్వాడీ కార్యకర్త అడుగుతా ఉంది, ఈ హక్కులన్నీ రద్దు చేశారట కదండి. అవును, మోడీ ఈ హక్కులన్నీ రద్దు చేయడానికి, ఈ రోజు కార్మిక చట్టాలన్నీ రద్దు చేయడానికి పూనుకున్నాడు, చేశాడు. కానీ వీటి అమలు కోసం బ్రిటిష్ వాడిని ఎవరు ఎదిరించగలరు అనుకున్నటువంటి బ్రిటిష్ వాళ్ళని ఎదిరించి స్వాతంత్రం తెచ్చుకున్నాం. ఈ రోజు పాలస్తీనా లాంటి చోట్ల పసిబిడ్డలు సైతం స్వేచ్ఛ కోసం పోరాడుతున్నటువంటి చరిత్రని మనం చూస్తున్నాం. అక్కడక్కడ బెదరగొట్టే ప్రయత్నాలు సాగుతా ఉన్నాయి. అరే ఉద్యోగం పోతుందేమో అని ఏం చెప్తున్నారు మన వాళ్ళు? మా ఉద్యోగం పోతే నీ ఉద్యోగం పోతుంది, మా ఉద్యోగం పోతే జగన్ నీ ఉద్యోగం పోతుంది. అందుకనే లక్ష మంది కార్మికుల్ని ఉద్యోగాల నుంచి టర్మినేట్ చేయడం అనేది జరిగితే అది చట్ట వ్యతిరేకమవుతుంది. అది రాజకీయంగా జగన్ ప్రభుత్వం తీసుకునే తప్పుడు నిర్ణయం అవుతుంది. అందుకోసమే చెప్తున్నాం, ఈ రోజు మన సమాధానాన్ని అనేక చోట్ల అందుకున్న వాళ్ళంతా ఇస్తున్నారు. ఇప్పటికి కూడా పోస్ట్ మ్యాన్ దగ్గర ఉంటే మీరు తీసుకునే నోటీస్ డేట్ వేయండి, టైం వేయండి, సంతకం పెట్టి తీసుకోండి. తీసుకున్న తర్వాత మీకు పది రోజుల సమయం ఉంటుందనేటటువంటిది గుర్తుంచుకోండి. దీని మీద మనం ఇచ్చే సమాధానం మీద వాళ్ళు తిరిగి మనకు నోటీస్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అడ్డగోలుగా తీసేస్తామని చెప్పేసి అంటే కుదరదని చెప్పేసి మన గొంతులతో చెప్పడమే కాదు, మనం చట్టాన్ని అసరాగా కూడా తీసుకుందాం.
అత్యధిక శాతం కుటుంబాల్లో మగవాళ్ళందరూ సమర్థిస్తున్నారమ్మా. అక్కడో ఇక్కడో ఒకరో ఇద్దరో అరే చాలే, ఇది మండి ప్రభుత్వం, ఈ జగన్ మన మాట వినడు, వచ్చేయండి అంటున్న వాళ్ళు నూటికి ఒక్కరు కూడా లేరమ్మా. బహుశా పాయింట్ పాయింట్ వన్ శాతం ఉన్నారు. వాళ్ళని చూసి బెదరాల్సిన పనిలా, వాళ్ళు కూడా మళ్ళీ తిరిగి మనతో వస్తున్నారు. ఎంతమంది సమ్మె చేస్తున్నప్పుడు మనం ఎందుకు వెళ్ళాలా అని చెప్పేసి వెనక్కి తిరిగి కూడా వస్తున్న వాళ్ళు ఉన్నారు. అందుకని వాళ్ళకు కూడా ధైర్యం చెప్పండి. అక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీ, సర్పంచి ప్రజల మద్దతు కోరండి. ఈ రోజు ప్రజలందరూ అడుగుతున్న మాట ఒక్కటే, ఎందుకింత మొండితనం ఈ ప్రభుత్వానికి అనేది సాధారణ జనం కాదు, వైసీపీ జనం మాట్లాడుతున్న మాట. అయ్యా, నీ పార్టీ జనం మాట కూడా నేను వినకపోతే నువ్వు ఇంకెక్కడుంటావో తేల్చుకోమని చెప్పేసి చెప్పాలా. అందుకోసమే ఈ దీక్ష కూర్చున్నటువంటి ఈ రోజు నాయక బృందానికి అందరికీ కూడా మహిళా సంఘం తరఫు నుంచి అభినందనలు తెలియజేస్తూ ప్రభుత్వానికి కూడా హెచ్చరిక చేస్తున్నాం, అరెస్టులతో ఉద్యమాలను ఆపలేరు. ఈ రోజు నిరవధిక దీక్షల్ని కొనసాగించే క్రమంలోనే మరొకసారి చర్చలకు పిలవండి, పరిష్కారం చేయండి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు. సెలవు.